నమస్తే, SR7TV news కి స్వాగతం.
బీసీ రిజర్వేషన్ల కోసం బీఎస్పీ పార్టీ ధర్నా కార్యక్రమం గోడపత్రిక ఆవిష్కరణ. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు చింతకింది సత్తయ్య ఆధ్వర్యంలో వాల్ పోస్టర్ విడుదల చేశారు. ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జి సల్లా భిక్షపతి ముఖ్య అతిథిగా హాజరై మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నవంబర్లో 42% బీసీ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్చాలని ఏకైక డిమాండ్తో బీఎస్పీ పార్టీ ఇందిరా పార్క్లో విశాల ధర్నా కార్యక్రమం చేపడుతుందని, ప్రస్తుతం బీసీలకు అమలవుతున్న 27% రిజర్వేషన్ల కోసం బీఎస్పీ పార్టీ వ్యవస్థాపకులు మాన్యవర్ కాన్షీరామ్ నేతృత్వంలో 42 రోజులు దేశ పార్లమెంటు ముందు మండల కమిషన్ అమలు చేయండి అనే నినాదంతో సుదీర్ఘ నిరసన కార్యక్రమాలు చేయనున్నారు. దేశంలో ఎవరి జనాభాకు తగ్గట్టు వారికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్లు ఉండాలన్నది బీఎస్పీ పార్టీ నినాదం. ప్రస్తుతం బీసీలకు 42% 9వ షెడ్యూల్లో చేర్చి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల పట్ల నిజమైన చిత్తశుద్ధి చాటుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమాన్ని బీసీ సంఘాల నాయకులు, విద్యార్థులు, బుద్ధిజీవులు, బీఎస్పీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి ధర్నాను విజయవంతం చేయాలన్నారు. బీఎస్పీ పార్టీ జిల్లా కోశాధికారి రాపోలు నరసింహారెడ్డి, పల్లెపాటి జయమ్మ, కోట శంకరయ్య, కొంతం రామ్, నరసయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Yadagiri.
ఈరోజు బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో తుర్కపల్లి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు చింతకింది సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గోడపత్రిక విడుదల చేయడం జరిగింది. వచ్చే నెల నవంబర్లో బీసీ రిజర్వేషన్ పోరాటంకై 42% సాధించడానికై జరగబోయే కార్యక్రమానికి రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు ఈరోజు తుర్కపల్లిలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి వచ్చే నెల నవంబర్లో జరగబోయే ఇందిరా పార్కు దగ్గర జరగబోయే కార్యక్రమానికి బీఎస్పీ పార్టీ శ్రేణులు, అభిమానులు, అలాగే బీసీ రిజర్వేషన్ కోసం 42% కావాలని పోరాడే ప్రతి ఒక్క బీసీ నాయకులు ఈ యొక్క కార్యక్రమంలో చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసి రాబోయే రోజుల్లో బీసీ సత్తా ఏంది అనేది సాధించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి బీసీ నాయకులంతా పార్టీలకు అతీతంగా బీసీ రిజర్వేషన్ కోసం అందరూ రావాలని బీఎస్పీ పార్టీ పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం తుర్కపల్లి మండల కేంద్రంలో జరగబోతుంది. కాబట్టి అందరు రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై బీఎస్పీ.